Amaravati సమీపంలో విజయవాడ నగరంలో కనకదుర్గ ఫ్లైఓవర్ మనం చూస్తున్నాం. విజయవాడ బస్టాండ్ నుంచి రాజీవ్ గాంధీ పార్కు దాటగానే ఈ ఫ్లైఓవర్ ప్రారంభించారు. ఇక్కడ నుంచి భవానీపురం వరకు ఈ ఫ్లైఓవర్ మనకు కనిపిస్తుంది. ఇటు కృష్ణమ్మ, అటువైపు కనకదుర్గమ్మ, ఇంద్రకీలాద్రి కొండ ఒకవైపు, కృష్ణానది ఒకవైపు, మధ్యలో ఈ కనకదుర్గ ఫ్లైఓవర్ నిర్మించారన్నమాట. దాదాపుగా రెండు వేల పదిహేను నుంచి ఇది పెండింగ్లో ఉంది. ఎట్టకేలకు పూర్తి చేశారు. ఈ ప్రాజెక్ట్ మొత్తం ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. రెండు వేల ఇరవైలో అప్పటి సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. అంటే ఆనాటి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, కేంద్ర రవాణా శాఖ మాత్యులు నితిన్ గడ్కరీ గారు దీనికి నిధులు మంజూరు చేసి ఈ వంతెన త్వరగా పూర్తి అవడానికి ఎంతగానో సహకరించారు. నితిన్ గడ్కరీ గారు కేంద్ర రవాణా శాఖ మంత్రి, ఫ్లైఓవర్ల మంత్రి. ఏదైనా సరే ఎన్డీఏ ప్రభుత్వం ఈ ఫ్లైఓవర్ నిర్మాణానికి ఎంతగానో కృషి చేసిందనే చెప్పాలి. గతంలో ఎంతమంది విజ్ఞప్తి చేసినప్పటికీ దీనిని పట్టించుకోలేదు. గత ఎన్డీఏ ప్రభుత్వంలో పూర్తి చేసి ప్రారంభోత్సవం చేశారన్నమాట. రెండు వేల పదిహేను నుంచి చాలా కాలం ఈ ప్రాజెక్ట్ పెండింగ్లో పడింది. నితిన్ గడ్కరీ గారి ఆధ్వర్యంలో ప్రారంభం చేయడం సంతోషంగా చెప్తున్నారు. ఈ ప్రాజెక్టు వ్యయం మొత్తం ఐదు వందల కోట్లు ఖర్చు చేశారు. దీనివల్ల ఏంటంటే ట్రాఫిక్ కష్టాలు తొలగిపోయినాయనే చెప్పాలి. ఇటుగా ఎడం వైపు వెళ్తే ప్రకాశం బ్యారేజ్ మీదకి వెళ్ళొచ్చు, కుడి వైపు ఫ్లైఓవర్ అన్నమాట అది. ఇక్కడ నుంచి అంటే రాజీవ్ గాంధీ పార్క్ నుంచి భవానీపురం వరకు ఈ ఫ్లైఓవర్ వెళ్తుంది. ఇది మణిహారంగా కనిపిస్తుంది. దుర్గమ్మ తల్లికి ఒక మణిహారంగా అనేక వంకర్లు ఉన్నప్పటికీ కూడా గమ్యస్థానానికి త్వరగా తీసుకెళ్ళడానికి ఎంతగానో దోహదం చేస్తుందని చెప్పొచ్చు. ఇటు మూడు లైన్లు, అటు మూడు లైన్లు, ఇటు నుంచి వెళ్ళటం, అటు నుంచి రావడం అన్నమాట. విజయవాడ వచ్చే వాహనాలన్నీ ఆ లైన్లో వస్తాయి. ఇటు నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉంటాయి. హైదరాబాద్ నేషనల్ హైవే అన్నమాట ఇది. భారతదేశంలోనే పెద్ద వంతెనలో ఇది ఒక వంతెనగా చెప్పుకోవచ్చు. రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు పొడవు ఉందన్నమాట ఇది. హైదరాబాద్ ప్రాంతం వెళ్ళటానికి చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. హైదరాబాదు తెలంగాణ రాష్ట్రం వెళ్ళటానికి చాలా ఉపయోగకరంగా ఉండే ఫ్లైఓవర్ ఇది. ఖమ్మం జిల్లా మధిర, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట, ఈ విధంగా ఇటుగా వెళ్ళే వాహనాలన్నిటికీ కూడా ఇది కేంద్ర బిందువుగా కనిపిస్తుంది. సమీపంలో అమరావతి రాజధాని ఉండటం వల్ల ఇది మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఎందుకంటే హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా ఇటు నుంచి వస్తారు కదా, అందువలన ఇది మరింత కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ప్రక్కనే ప్రకాశం బ్యారేజ్ ఉండటం, కృష్ణానది ఉండటం, కృష్ణానదికి దుర్గమ్మ తల్లికి మధ్య మార్గంలో ఈ ఫ్లైఓవర్ నిర్మాణం చేశారు చూడండి.
ఆనాటి ఎంపీ కేశినేని నాని గారు ఈ ప్రాజెక్టుకి ఎంతగానో కృషి చేశారని చెప్తారు. ప్రస్తుత ఎంపీ తెలుగుదేశం నేత కేశినేని శివనాథ్ చిన్ని గారు ఇప్పుడు విజయవాడ మెట్రో పనుల మీద దృష్టి సారించారని చెప్పవచ్చు. మెట్రో రైల్ ప్రాజెక్టు గురించి ఆయన ఎంతగానో కృషి చేస్తున్నారు. మెట్రో ప్రాజెక్టు కూడా విజయవాడ మెట్రోపాలిటన్ సిటీలో వచ్చినట్లయితే ప్రయాణికులకి మరింత సౌకర్యవంతంగా ఉంటుందని పార్లమెంట్లో కూడా చాలాసార్లు మాట్లాడారు కేశినేని శివనాథ్ గారు, విజయవాడ ఎంపీ. విజయవాడకి మెట్రో రావాలని చాలా కాలం నుంచి ఆయన పోరాడుతున్నారు. ఎట్టకేలకు త్వరలో వస్తుందని చెప్తున్నారు. అంచనాలు పూర్తి చేస్తున్నారు. త్వరలో ఆ ప్రాజెక్టుకి మోక్షం కలగచ్చని ఒక అంచనాకు వస్తున్నారు. Vijayawada metro project metro project పూర్తి అయినట్లయితే హైదరాబాద్ నగరం లాగానే ఒక పదిహేను స్టేషన్లతో విజయవాడ సిటీలో మెట్రో రైలు తిరుగుతుందన్నమాట. ఇది తిరగడం వల్ల ఏంటంటే ప్రయాణికులకి మరింత ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది మెట్రో ప్రాజెక్ట్ వచ్చినట్లయితే. ఎందుకంటే కింద ప్రాంతంలో రద్దీ తగ్గే అవకాశం ఉంది. ప్రస్తుతం సిటీ సర్వీస్ ఉన్నప్పటికీ కూడా రోజు రోజుకి పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మరింతగా సదుపాయాలు చేయాలంటే మెట్రో ప్రాజెక్టే శరణ్యం అని చాలామంది రాజకీయ నాయకులు వ్యాఖ్యానం చేస్తున్నారు. చాలా కాలం నుంచి కూడా మెట్రో ప్రాజెక్టు గురించి కోరుతున్నప్పటికీ కేంద్రం స్పందించలేదు. అయితే ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం స్పందించి త్వరలో విజయవాడకి మెట్రో ప్రాజెక్టు అమలు చేస్తామని కూడా సూచనప్రాయంగా తెలియజేస్తున్నారు. ఆ ప్రాజెక్టు వచ్చినట్లయితే ఈ ప్రాంతంలో కూడా మెట్రో లైను వేస్తారని చెప్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ వరకు మెట్రో లైన్ వస్తుందని చెప్తున్నారు. మెట్రో లైన్ వచ్చినట్లయితే ఈ కనకదుర్గ ఫ్లైఓవర్కి మరింత శోభ చేకూరుతుందన్నమాట. ఎందుకంటే ప్రక్కనే కృష్ణానది, అటే ప్రకాశం బ్యారేజీ, ఇక్కడ కనకదుర్గ ఫ్లైఓవరు, మెట్రో లైను. ఈ విధంగా నగరం మొత్తం కూడా విస్తరణ చేసే దిశగా metro project first phase, second phase అట్టా రెండు ప్రాజెక్టులుగా అమలు చేయనున్నారు. ఒక ప్రాజెక్టు బస్టాండ్ నుంచి, ఒక ప్రాజెక్టు రైల్వే స్టేషన్ నుంచి, ఒక ప్రాజెక్టు ఏలూరు రోడ్డును కలుపుతూ, మరో ప్రాజెక్టు బందర్ రోడ్డును కలుపుతూ గన్నవరం దాకా విస్తరణ సాగుతుందన్నమాట మెట్రో ప్రాజెక్టు. ఈ విధంగా మెట్రో ప్రాజెక్టు అభివృద్ధి చేసినట్లయితే ఈ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఎందుకంటే మనం కనకదుర్గ ఫ్లైఓవర్ విజయవాడలో చూస్తున్నాం. ఈ ఫ్లైఓవర్ కట్టడం వల్ల గతంలో ట్రాఫిక్ కష్టాలు తగ్గిపోయాయని చెప్పవచ్చు. నేరుగా వెళ్ళిపోవచ్చు అనమాట హైదరాబాద్. ఒకప్పుడు ట్రాఫిక్ జామ్ అవడం వల్ల విజయవాడ పాత బస్తీలో చాలా కా ఎక్కువసేపు వాహనాలని ఆపేసేవారు అనమాట. ట్రాఫిక్ రద్దీ ఉండటం వల్ల, ఎక్కువసేపు ఆగిపోవటం వల్ల ప్రయాణికులకి ఎన్నో కష్టాలు నష్టాలు కలిగాయి అన్నమాట. అలాంటి సమస్య లేకుండా కష్టాలని తొలగిపోయాయి, తీరిపోయాయని చెప్తున్నారు ఈ ఫ్లైఓవర్ నిర్మాణం చేయటం వల్ల. అదేవిధంగా మెట్రో ప్రాజెక్టు కూడా విజయవాడ నగరానికి వచ్చినట్లయితే మరింత త్వరగా గమ్యస్థానానికి చేరుకునే అవకాశం ఉంది ప్రయాణికులు. ఈ దిశగా ఇక్కడ నగరంలోని మేధావులు, ఇంజనీర్లు చాలామంది మెట్రో ప్రాజెక్టు కావాలని చాలా కాలం నుంచి కూడా కోరుతున్నారు. ఈ దిశగా కేంద్రం నుంచి కదలికలు వచ్చినాయని, వచ్చే నెలలో దీనికి సంబంధించిన ప్రణాళిక మొత్తం విడుదల చేస్తారని, త్వరలో మెట్రో ప్రాజెక్టు కూడా విజయవాడకు వస్తుందని కూడా తెలియజేస్తున్నారు కొంతమంది రాజకీయ నేతలు. ఏదైనా సరే విజయవాడ నగరానికి మెట్రో ప్రాజెక్టు వచ్చినట్లయితే ఇటు కృష్ణానది, ఈ కనకదుర్గమ్మ ఫ్లైఓవరు, పెద్ద బస్ స్టాండు, విజయవాడకి పెద్ద రైల్వే స్టేషను, ఎక్కువ జనసాంద్రత ఉంది కాబట్టి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది మెట్రో ప్రాజెక్ట్ విజయవాడ.